హాయ్ అండి. బిక్కవోలు దగ్గర గొల్లల మామిడాడ అని ఊరు ఉంది. రామాలయం ఉంది. చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫ్లోర్ లో అద్దాల మేడ ఉంది. చాలా బాగుంటుంది. పట్టాభిషేకం నాలుగు వైపులా చూసిన పొడవుగాను పొట్టిగాను భలే అందంగా కనిపిస్తుంది.
ఫోటో రిటర్న్ తీసుకోవచ్చు, గైడ్ చెప్పేది మిస్ అవుతుంది. ఇక్కడ కూడా పట్టాభిషేకం కనిపిస్తుంది.
ఈ అద్దములో వెనక ముందు భాగం కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. ఒక అద్దములో పొట్టిగాను, ఒక అద్దంలో పొడవుగాను చాలా అన్ని విధాలుగా చాలా బాగుంది. చూడటానికి అందంగా కనిపిస్తుంది. చూడొచ్చు చక్కగాను.
రాముడు సీత.
ఈ అంతస్తు ఎక్కితే డాబా మీదకి వెళ్తే అండి మూడు గోపురాలు కనిపిస్తాయి. మధ్యలో గోపురం అండి, గర్భగుడి గోపురం ఉందండి. గోపురం చుట్టూ మూడు ప్రదక్షిణాలు వేసుకోవాలండి గర్భగుడి గోపురం. ఈ అంతస్తులో ఉందండి రామువారి గర్భగుడి గోపురం. ఈ మధ్యలో పార్కులు పెట్టుకునండి గోపురం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసుకోవాలండి. పైన గర్భగుడి గోపురం.
లక్ష్మణుడు, రాముడు.
ఒక అంతస్తు ఎక్కాలండి, 20 మెట్లు ఉంటాయి.
సెకండ్ ఫ్లోరు మూడు గోపురములు ఉంటాయి. మధ్యలోది గర్భగుడి గోపురం. దాని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. శిల్పకళ నైపుణ్యం చాలా బాగుంటుంది. చూడటానికి చాలా ఆహ్లాదంగా ఉంటుంది. గోపురం శిల్పకళ చాలా బాగుంటుంది.
అక్కడే ప్రదక్షిణాలు చేయాలి, కిందనెవరు చేయరు. ఈ మధ్యలోనే ప్రదక్షిణాలు చేస్తే కోరికలు నెరవేరుతాయి. ఆ చివర పెద్ద గోపురము, రాజగోపురము చాలా బాగుంటుంది. తూర్పు
ఒక గోపురం, ఇది రెండో గోపురం.
గోపురం ఎదురుగుండా పడమర గోపురము, మధ్యలో గర్భగుడి గోపురము.
ఇది మూడో గోపురం. మూడు గోపురం.
మూడు గోపురములు వరుసగా ఉంటాయి. కానీ ప్రదక్షిణాలు మట్టుకు మధ్య గోపురంలోనే చెయ్యాలి. అలా చేస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ గోపురం శిల్పకళ చాలా నైపుణ్యం చాలా బాగుంటది. చూడటానికి అందంగా కనిపిస్తుంది, ఆహ్లాదంగా ఉంటుంది. ఇది గర్భగుడి అండి. సీతారాములు హనుమానంతో సీతారాముడు లక్ష్మణుడు హనుమాన్ కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటది. ఇది గర్భగుడి అండి.
ఇది బయట వస్తుంది.
ఇది బయట ఉన్న గోపురము చాలా బాగుంటది చూడండి. రామాలయం పక్కన సూర్య దేవాలయం ఉందండి. చూడటానికి చాలా బాగుంటుంది.
చూడండి, ఫోటో తర్వాత.